తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ధరకే కొనబడుతుంది ఆచారి గోల్డ్.
అత్యంత ముఖ్యమైనటువంటి ప్రజారోగ్య సంబంధిత వైద్య విద్య సంబంధిత అంశాల మీద ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి దుర్మార్గాలను, అకృత్యాలను ప్రజలకు వివరించడానికి ఈరోజు మీ ముందుకు రావటం జరిగింది. ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ నేను ఒక విషయం అప్పీల్ చేయదలుచుకున్నాను. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మేధావులందరికీ కూడా ఒక విషయం నేను చెప్పదలుచుకున్నాను. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజాస్వామిక వాదులందరికీ కూడా ఒక విషయం నేను చెప్పదలుచుకున్నాను. ఎక్కడైనా ఏ ప్రభుత్వంలో అయినా ఏదైనా ఒక సంస్థని ప్రైవేట్కి ఇవ్వడం చూస్తాం మనం. ఏదైనా ఒక ఆర్గనైజేషన్ని ప్రైవేట్కి ఇవ్వడం చూస్తాం మనం. మొట్టమొదటిసారి చరిత్రలోనే మొట్టమొదటిసారి పబ్లిక్ హెల్త్లో ఉంచాల్సినటువంటి వాటిని స్ట్రెంగ్తన్ చేయండి. ఇది కదా ఎక్కడైనా అభివృద్ధి మోడల్ అంటే. అవేమీ వద్దు దీనికి, అన్నింటినీ అమ్మి పడదోపడమే. నియోజకవర్గ స్థాయిలో హాస్పిటల్స్ అమ్మేస్తారట, జిల్లా స్థాయిలో ఉన్న మెడికల్ కాలేజెస్ అమ్మేస్తాడట, ఎలక్ట్రానిక్ హెల్త్ కార్డ్స్ ఇవ్వడం కూడా ప్రైవేట్ వాళ్ళ పనేనట, ఆరోగ్యశ్రీని ప్రైవేట్కి ఇచ్చేస్తాం. మరి ఏం ఉంచుకుంటున్నారు ప్రభుత్వ రంగంలో? మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్లో మీ చేతిలో ఏం ఉంచుకుంటున్నారో మీరు చెప్పండి. ఈ మాత్రం దానికి ఒక హెల్త్ సెక్రటరీ ఎందుకు? ఈ మాత్రం దానికి commissioner of medical and health ఎందుకు? ఈ మాత్రం దానికి సీఈఓలు, ఎండీలు ఇంతమంది ఎందుకు? నాకు అర్థం కాదు. ఈ దుకాణాలను మూసి తాళం వేసేయండి, అన్నీ ప్రైవేట్కి ఇచ్చేస్తే కృష్ణబాబు గారికి ఉన్న పని ఏంటి ఇక్కడ? డైరెక్టరేట్ ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషన్ ఉన్న పని ఏంటి ఇక్కడ? ఏమిటి తమాషా ప్రభుత్వం? నాకు అర్థం కాదు. అంటే ప్రజలు ఎవరో అడగరు, అడిగితే వాళ్ళు నో నోళ్ళు మూయించేస్తాము, కేసులు పెట్టేస్తాము, సోషల్ మీడియాలో ఏమైనా మాట్లాడితే ప్రత్యేకంగా చర్యలు తీసుకోవడానికని ఓ చట్టం తీసుకొస్తారట. మరి నువ్వు గత ఐదేళ్ళు పదేళ్ళు మాట్లాడినటువంటి ఆ అబద్ధపు మాటలు, నికృష్ట మాటలు వాటన్నిటి మీద కూడా చర్యలు తీసుకోవాలి మీరు. అలాగైతే యూరియా గురించి, రైతుల గురించి మాట్లాడితే కేసులు పెట్టమని చెప్పారు, ఈనాడులో రాస్తున్నారు ఈరోజు. యూరియా ఎలా పక్కదారి పెట్టేది, వాళ్ళ మీద కూడా కేసు పెట్టండి మీరు. వైసీపీ వాళ్ళ మీద కేసులు పెట్టడానికి ఒక చట్టమా? మీ మనుషుల మీద కేసులు పెట్టడానికి ఆ చట్టంలో వెసులుబాట్లు ఉంటాయా? ఏమి చట్టాలండి? ఏం ప్రభుత్వం ఇది? ఇదో ప్రభుత్వం, దీనికో ముఖ్యమంత్రి.
ఎంటైర్ మెడికల్ అండ్ హెల్త్ సెక్టార్ని అమ్మి పడేస్తున్నటువంటి దౌర్భాగ్య ప్రభుత్వం ఈ చంద్రబాబు గారి ప్రభుత్వం. ఇది ఘంటాపథంగా నేను చెప్పగలను. మేధావులు నోరు తెరిచి మాట్లాడండి, విద్యావంతులు నోరు తెరిచి మాట్లాడండి, యువకులందరూ దీన్ని గమనించండి, ఉద్యోగస్తులు దీన్ని అర్థం చేసుకోండి. చూడండి నిన్న ఈయన చేసినటువంటి క్యాబినెట్ నిర్ణయాలు. మొదటిది, పది మెడికల్ కాలేజీల్ని పీపీపీ మోడ్లో టేకప్ చేస్తారట. ఏమయ్యా చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి గారు అనడానికి కూడా చాలా ఆవేదన అనిపిస్తుంది ఈరోజు నాకు. ఆ హెల్త్ మినిస్టర్ దేనుకున్నాడు? మీ పనేంటి హెల్త్ మినిస్టర్ గారు? నాకు అర్థం కాదు. పబ్లిక్ ఆస్పిరేషన్స్ని ఆ మాత్రం రిఫ్లెక్ట్ చేయలేరా మీరు? తానంటే తందానడానికి నీకు మంత్రి పదవి ఎందుకే? నాకు అర్థం కాదు. జగన్మోహన్ రెడ్డి గారు ఎంత కష్టపడి పదిహేడు మెడికల్ కాలేజీల నిర్మాణానికి పూనుకుంటే అమ్మేస్తారా మీరు? ఈ జన్మలో ఒక్క మెడికల్ కాలేజీ కట్టించారా చంద్రబాబు నాయుడు గారు? మీరు చెప్పండి నాకు. నాలుగోసారి మీరు ముఖ్యమంత్రి, మూడు సార్లు గతంలో మీరు ముఖ్యమంత్రిగా పనిచేశారు. మీరు మీ మూడు సార్లు ముఖ్యమంత్రి కాలంలో ఒక్కటంటే ఒక్క మెడికల్ కాలేజీని మీరు తీసుకొచ్చారు, ప్రభుత్వ మెడికల్ కాలేజ్ అని నాకు చెప్పండి. నాకు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మేము కావాలంటే మూసేస్తాం. మేము ఒక్కటంటే ఒక్క ప్రభుత్వ మెడికల్ కాలేజీ మీరు తెచ్చారేమో మీరు చెప్పండి. మీరు దేనికండి నాకు అర్థం కాదు. ఎవరి కోసమని మీరు ముఖ్యమంత్రి? ప్రజల కోసమా, మీ ప్రైవేట్ వ్యక్తుల కోసమని? ప్రజల సంక్షేమం కోసమా, మీ ప్రైవేట్ వ్యక్తుల అభివృద్ధి కోసమా మీరు ముఖ్యమంత్రి? ఒక్కటంటే ఒక్క ప్రభుత్వ మెడికల్ కాలేజీలు తేలేని మీరు జగన్మోహన్ రెడ్డి గారు సింగిల్ టర్మ్లో పదిహేడు మెడికల్ కాలేజీలు ఏమిటండి ఇది? మిగతా రాష్ట్రాలు పోటీ పడుతున్నాయి ఎన్ఎంసీతో, కేంద్ర ప్రభుత్వంతో, మాకివ్వండి సీట్లు, మాకివ్వండి సీట్లు, మాకివ్వండి సీట్లు అని పోటీ పడుతున్నాయి, బ్రతిమలాడుతున్నాయి, లాబింగ్ చేస్తున్నాయి, రిక్వెస్ట్ చేస్తున్నాయి, ఎన్ఓసీలు ఇస్తామని చెప్పి వెంట పడుతుంటే ఇంకా నయం జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే ఐదు మెడికల్ కాలేజీలు మొదలుపెట్టాం మనం. విజయనగరం, రాజమండ్రి, మచిలీపట్నం, నంద్యాల, ఇంకోటి ఏలూరు, ఐదు మెడికల్ కాలేజీలు మొదలు పెట్టేసాం మనం. లక్కీగా ఏడు వందల యాభై సీట్లు ఆ ఇయర్ యాడే ఇరవై మూడు ఇరవై నాలుగు గాను, ఇరవై నాలుగు ఇరవై ఐదుకి ఇంకొక ఐదు మెడికల్ కాలేజీలు పైప్ లైన్లో ఉన్నాయి. అంటే ఎలక్షన్ ఇయరింగ్ సంవత్సరంలో పాడేరు, పులివెందుల, మార్కాపురం, మదనపల్లి, అలాగే ఆదోని, ఈ ఐదు మెడికల్ కాలేజీలు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఎకడమిక్ ఇయర్లో మొదలు కావాలని టార్గెట్ పెట్టుకొని మ్యాక్సిమం నిర్మాణాలు పూర్తి చేస్తున్నాం మనం. ఏం పోయి కనం అవేమిస్తారంటారు? ఇదేంటి నాకు అర్థం కాదు. ఇరవై ఐదు ఇరవై ఆరుకి ఇంకొక ఏడు మెడికల్ కాలేజీలు, పిడుగురాళ్ళ, పెనుగొండ, పాలకొల్లు, నర్సీపట్నం, పార్వతీపురం, బాపట్ల, అమలాపురం ఈ ఏడు మెడికల్ కాలేజీలు ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి సంబంధించి ఇంత చక్కగా డిజైన్ చేసి సుమారుగా ఒక ఎనిమిది వేల నాలుగు వందల కోట్లు బడ్జెట్ దానికి ఫైనాన్షియల్ టైప్స్ చేసుకొని ఎక్కడ మనం రూపాయి అప్పు తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. దానికి టోటల్ ఫైనాన్షియల్ టైప్స్ కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేశారు దానికి.
మీరు బంగారం తాకట్టు పెట్టి ఆ బంగారం డబ్బులు కట్టలేక ఇబ్బంది పడుతున్నారా? ఆచారి గోల్డ్ వాళ్ళు మీ బంగారం కొని మీ లోన్ తీర్చి మిగిలిన డబ్బులు మీకు ఇచ్చేస్తారు. ఇంకెందుకు ఆలస్యం? ఆచారి గోల్డ్ ఈ నెంబర్స్కి కాల్ చేయండి.